హాయ్ ఫ్రెండ్స్, సమస్త విఘ్నాలను తొలగించే విఘ్నరాజుడి నవరాత్రులు కొనసాగుతున్నాయి. ఈ నవరాత్రుల్లోనే 10వ తేదీన అరుదైన చంద్రమంగళ యోగం ఏర్పడింది. దీనివల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతున్నాయి. వీరు మట్టి పట్టుకున్న బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఈ సమయంలో వారు చేపట్టిన ప్రతి పని ఎంతో విజయవంతంగా ముగుస్తుంది. అదృష్టం తోడుంటుంది. గ్రహాల సంచారం వల్ల ఏర్పడే యోగాల వ్యక్తి జీవితంలో అనేక మార్పులకు కారణమవుతాయి. చంద్రమంగళ యోగం, త్రిగ్రహ యోగం, శక్తి యోగం, గజకేసరి యోగం లాంటివి మనిషికి అనేక శుభాలను కలిగిస్తాయి. కుజుడు చంద్రుడు కలవడం వల్ల, ఎదురెదురుగా రావడం వల్ల ఈ చంద్రమంగళ యోగం ఏర్పడింది. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. మేషం, చంద్రమంగళ యోగం వీరికి బాగా కలిసి వస్తుంది. లాటరీ తగిలే అవకాశం కనబడుతుంది. స్థిరాస్తి వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఆకస్మికంగా ధనలాభం ఉంది. సంపాదించిన డబ్బును సక్రమ మార్గంలో వినియోగించాలి. మీనరాశి, ఆగిపోయిన పనులన్నీ ఈ సమయంలో పూర్తి.